అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్లో హమీమీల మెరుపు సమ్మె. పెరిగిన కూలీ రేట్లు అగ్రిమెంట్ జరిగినది. అయినా ఇంతవరకు కూలీ రేట్లు పెంచలేదు. 13 నెలలకు ఆ వచ్చిన అగ్రిమెంట్ ప్రకారం పెరిగిన కూలీ రేట్లు ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఇంతవరకు ప్రభుత్వం నుండి హమీలీల కార్మికులకు జీవోను విడుదల చేయలేదు. ప్రభుత్వం హమీలీల కార్మికులను జీవోను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఇంకా కొన్ని హామీలను వెంటనే అమలు చేయాలని సమ్మె రంపచోడవరం పరిధిలోని ఎమ్మెల్సీ పాయింట్ నందు నిర్వహించడం జరిగింది. రంపచోడవరం మండలం నుండి పి సుబ్బరావు, మారేడుపల్లి నుంచి సిహెచ్ అప్పారావు, అడ్డతీగల నుండి రాజబాబు, రాజమౌంగి నుండి బాబురావు సమ్మెలో పాల్గొన్నారు.
జీవో వెంటనే విడుదల చేయాలి. బీసీ సమ్మని కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. బీసీ సమ్మని కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
13 నెలల ఏరియర్స్, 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 13 నెలల ఏరియర్స్. పెరిగిన ఏరియర్స్ వెంటనే ఇవ్వాలి. పెరిగిన ఏరియర్స్ వెంటనే ఇవ్వాలి. పెరిగిన ఏరియర్స్ వెంటనే ఇవ్వాలి. పెరిగిన ఏరియర్స్ వెంటనే ఇవ్వాలి. పెరిగిన ఏరియర్స్ 13 నెలలు వెంటనే ఇవ్వాలి. 13 నెలలు ఏరియర్స్ ఇవ్వాలి, ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, ఏఐటీసీ కార్మికుల ఐక్యత, ఏఐటీసీ కార్మికుల ఐక్యత. పెరిగిన కూలి రేట్లు, పెరిగిన కూలి రేట్లు, పెరిగిన కూలి రేట్లు. రావాల్సిన జీవోని వెంటనే, రావాల్సిన జీవోని వెంటనే, రావాల్సిన జీవోని వెంటనే. సంవత్సరానికి ఇవ్వాల్సిన యూనిఫామ్ ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి అనండి. సంవత్సరానికి ఇవ్వాల్సిన యూనిఫాము, సంవత్సరానికి ఇవ్వాల్సిన 3 జతల యూనిఫాము, రావాల్సిన బోనస్సులు, పెరిగిన కూలి రేట్లు.